ఆస్తులు తాకట్టు పెట్టి రాజ్ కావ్య అమెరికాలో సెటిల్ అయ్యేందుకు ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి రుద్రాణి ధాన్యలక్ష్మితో చెప్పగానే ఇంట్లో అయితే గొడవ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరూ ఎందుకు తను ఇలా రెచ్చగొడుతుంది నిన్ను అని చెప్పేసి అనగానే, తనేం నన్ను రెచ్చగొట్టడం లేదు, నాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడుతున్నా అని చెప్పేసి ధనలక్ష్మి అయితే అంటుందన్నమాట. ఇక వెంటనే రుద్రాణి బ్రతికించావు తల్లి, కనీసం ఇప్పటికైనా నా మాటలు నమ్మావు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణాదేవి చిన్నపిల్లలా చేయకూడదు ధాన్యలక్ష్మి, ఒక కొడుకు తల్లి నువ్వు అని చెప్పేసి అనగానే ఆ కొడుకు కోసమే నా తాపత్రయం, అందరి ముందు మాట్లాడి చెడ్డదాన్ని అవుతున్నా అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటుందన్నమాట. ఇప్పుడు ఏంటి రాజు కావ్య ఆస్తులు తాకట్టు పెట్టి అమెరికా వెళ్తున్నారని అంటారు, సాయంత్రం వచ్చాక వాళ్ళని అడుగుదాం, అప్పటి వరకు ఓపిక పట్టు అని చెప్పేసి ఇందిరాదేవి అయితే చెప్తుందనమాట. ఇక వెంటనే ధాన్యలక్ష్మి ఓపిక పట్టి వయసు అయిపోతుంది కానీ ఆస్తులు చిల్లి గవ్వ కూడా రావట్లేదని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక సాయంత్రం వరకు ఓపిక పట్టమన్నారు కదా, ఎందుకు కొనుక్కుంటున్నావు అని చెప్పేసి ప్రకాశం అయితే అంటాడనమాట. ఒకవేళ రుద్రాణి చెప్పింది నిజమైతే నేను మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇచ్చి వెళ్ళిపోతుంది అనమాట ఇక ధాన్యలక్ష్మి. ఇక తర్వాత సీన్లో ఆఫీస్లో కావ్య రాజ్ అయితే ఉంటారనమాట. వాళ్ళ దగ్గరికి అయితే అప్పుడే ఇక వేలంపాటలో నెక్లెస్ కొన్న అతనైతే వస్తాడనమాట. మనీ తీసుకొని, మీ నెక్లెస్ వేలంలో కొన్నాను కదా, 1,80,00,000 క్యాష్ రూపంలో తెచ్చానని చెప్పేసి శిరీష్, అతని పేరైతే శిరీష్ అనమాట, అతనైతే అంటాడు. అంత అమౌంట్ క్యాష్లో ఇస్తున్నారని చెప్పేసి రాజు కావ్య ఇద్దరు అయితే షాక్ అయిపోతారనమాట. ఇక వెంటనే రాజు, నేను మనీ ఇలా బ్లాక్లో తీసుకోలేనండి, నా దగ్గర ప్రతి పైసా కూడా వైట్లోనే ఉండాలి, ట్రాన్స్ఫర్ చేయండి, మా కంపెనీ అకౌంట్లో ఏదైనా చాలా క్లియర్గా చూపిస్తామని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక వెంటనే శిరీష్, ఇంత చిన్న అమౌంట్ కోసం కూడా ఇంతలా ఆలోచిస్తారేంటండి, క్లయింట్స్ ఇబ్బంది కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా అని చెప్పేసి అతనైతే అంటాడనమాట. ఇక వెంటనే మనం ఇప్పటి వరకు ఎన్నో ట్రాన్స్ఫర్స్ చేసాం, మీకు ఎంతోమందిని క్లయింట్స్ని కూడా ఇచ్చాను, ఈ ట్రాన్సాక్షన్ మా వైఫ్కు తెలియకూడదు, ఇది చాలా పర్సనల్ అని చెప్పేసి అతనైతే అంటాడనమాట. ఇక వెంటనే పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకుని పర్సనల్ కావాల్సి వచ్చిందంట అని చెప్పేసి కావ్య అయితే మనసులో అనుకుంటూ తిట్టుకుంటూ ఉంటుందన్నమాట అతన్ని. ఇక కావ్య కోపంగా ఉండడం చూసి రాజు అయితే కూల్ కూల్ అని చెప్పేసి సైగ చేస్తూ ఉంటాడు. It's okay నేను చూసుకుంటానని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. కౌంట్ చేసుకుంటారా అని చెప్పేసి అతను అనగానే నేను మనీ కంటే మనుషులు నమ్ముతున్నాను అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక తర్వాత అతనైతే వెళ్ళిపోతాడనమాట. ఇక అతను వెళ్ళగానే కావ్య అయితే మీ మగ బుద్ధి చూపిస్తారు కదా అని చెప్పేసి అంటదనమాట. నెక్లెస్ వేరే వాళ్ళ కోసం తను కొన్నాడు కదా అందుకని చెప్పేసి అలా అంటదనమాట. అలానే అందరూ అలా ఏం ఉండరు, నేను శ్రీరామచంద్రుడిని అని చెప్పేసి రాజు అయితే అంటారు. ఇక మీరు శ్రీరామచంద్రుడు కాబట్టి నన్ను ఎన్నిసార్లు పుట్టింట్లో వదిలేశారని చెప్పేసి కావ్య అయితే రాజుతో అంటుందన్నమాట.
ఎందుకే నన్ను ఇంతలా టార్చర్ పెడుతున్నావు అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. అలా ఇద్దరు కొంతసేపు అయితే గొడవ పడుతూ ఉంటారు. ఇక తర్వాత ఇవాళ హాలిడే కదా, ఎంత అమౌంట్ బ్యాంకులో ఎలా డిపాజిట్ చేయాలి, ఇవాళ ఇంటికి తీసుకుని వెళ్దాం, రేపు వెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేద్దాం అని చెప్పేసి రాజు అనగానే కావ్య కూడా సరేనని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక ఇంటి దగ్గర రుద్రాణి ధాన్యలక్ష్మి అయితే వీళ్ళిద్దరి కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. ఇంకా రాలేదేంటి, ఇంకేదైనా ప్లాన్ వేశారా, ఆస్తులన్నీ తాకట్టు పెట్టారు కదా, ఇక ఇంటితో పనే ఉందిలే అని చెప్పేసి రుద్రాణి అయితే అంటుందన్నమాట. ఇక వెంటనే ధాన్యలక్ష్మి ఇవాళే కదా వీసాకి అప్లై చేశారు, అప్పుడే ఎలా వెళ్ళిపోతారని చెప్పేసి అంటది. కావ్య మామూలుది కాదని చెప్పేసి రుద్రాణి అయితే అంటుందన్నమాట. ఇంకా ఎంతలో స్వప్న వచ్చేసి ఏంటి గుమ్మం దగ్గరే గుంట నక్కలా చూస్తున్నారని చెప్పేసి అనగానే ఇక వెంటనే ధనలక్ష్మి చిన్న పెద్ద మర్యాద లేకుండా ఏంటి నీ మాటలు అని చెప్పేసి అనగానే అయ్యో మిమ్మల్ని అనలేదండి, పీకు తినే మా అత్తను అంటున్నానని చెప్పేసి స్వప్న అయితే అంటదనమాట. ఇక ఇందాకే మా కావ్యకైతే కాల్ చేశాను, ఆఫీసులో వర్క్ ఉంది కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి చెప్పిందని చెప్పేసి అక్కడి నుంచి స్వప్న అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక తర్వాత సీన్లో అయితే అప్పుకైతే కళ్యాణ్ అయితే ఫోన్ చేసినా కానీ ఫోన్ మాత్రం అస్సలు లిఫ్ట్ చేయదనమాట. ఇంకా తర్వాత ఫోన్ చేసి లిఫ్ట్ చేయగానే హాయ్ కూచి అని చెప్పేసి అంటదనమాట. షటప్ అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఏంటండి అంత కోపం, కొంపదీసి కొడతారా అని చెప్పేసి అనగానే కాబోయే పోలీసువి మొగుడిని కొట్టా అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కేసు అయినా పెడతా అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడు. అలా ఎందుకు చేస్తాను, ఇప్పుడు ఏమైంది, ఎందుకు అంత కోపం అని చెప్పేసి అప్పు అయితే అడుగుతుందనమాట. నీతో గుడ్ న్యూస్ షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఫోన్ చేశాను. ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ సురేష్ గారు ఉన్నారు కదా, ఈరోజు నేను రాసిన పాటను మా గురువు గారు ఆయన రాసిన పాటగా ఇచ్చారు. కానీ మ్యూజిక్ డైరెక్టర్ మాత్రం నేను రాసిన పాటలు అని చెప్పేసి గుర్తుపట్టారు. లైఫ్లో నేను చాలా గొప్పవాడిని అవుతానని చెప్పేశారు. Thank you పొట్టి, నిన్ను పెళ్లి చేసుకుని నేను ఇలా బయటకు వచ్చి పాట రాయకుంటే నాకు ఇలాంటి గుర్తింపు రాకపోయి ఉండేది కదా అని చెప్పేసి కళ్యాణ్ అయితే చెప్తాడు. నేనే నీకు thanks చెప్పాలి, పిజ్జా డెలివరీ చేసుకుంటూ ఉండేదాన్ని, ఇప్పుడు నీ వల్లే పోలీస్ అవుతున్నాను. ఇంకా 3 నెలలు ట్రైనింగ్ అయిపోయి పోలీస్ అయ్యాక ఎప్పటికీ నీకు దూరం అవ్వను, నీ పక్కనే ఉంటాను అని చెప్పేసి అంటదనమాట. ఇక తర్వాత సీన్లో అందరూ అయితే భోజనం చేస్తూ ఉంటారనమాట. రాజు కావ్య వచ్చి చాలాసేపు అయింది, కడిగేద్దామని చూస్తే ఇంకా కిందికి రారేంటి అని చెప్పేసి రుద్రాణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే స్వప్న అయితే రుద్రాణికి అయితే కౌంటర్స్ వేస్తూ ఉండగానే నీ వయసుకు తగిన పనులు చేస్తే నిన్ను ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వరు అని చెప్పేసి ప్రకాశం అయితే అంటాడు. మీ చెల్లెళ్ళు మాత్రం బాగానే తిడతారు, అన్యాయం జరిగితే నోరు మెదపరు అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటదనమాట. ఇంతలో రాజు కావ్య అయితే వస్తారు. కావ్య అయితే రాజుకు వడ్డిస్తూ ఇంకాస్త పెట్టమంటారా అని చెప్పేసి అడగగానే బాగా పెట్టమ్మా, దూరంగా వెళ్తే అక్కడ ఇంటి ఫుడ్ ఉండకపోవచ్చు అని చెప్పేసి రుద్రాణి అయితే అంటుంది. దూరంగా వెళ్ళడం ఏంటి అత్త అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. అదేదో తిక్కలేసి మాట్లాడుతుంది లేరా నువ్వు తిను అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటదనమాట.
ఇక వెంటనే అపర్ణాదేవి, రాజ్ నువ్వు కావ్య కలిసి మన ఆస్తులతో పాటు ధాన్యలక్ష్మి రుద్రాణి సంపాదించిన ఆస్తులను కూడా అమ్మేసి వచ్చిన డబ్బులను డాలర్స్గా మార్చేసి ఫారెన్కి పారిపోవాలనుకుంటున్నారా? చెప్పరా, అమెరికాకు ఎందుకు పారిపోవాలనుకుంటున్నారు? ఎవరికి చెప్పకుండా వెళ్తే దాన్ని పారిపోవడమే అంటారు కదా, అందుకే కదా నువ్వు పాస్పోర్ట్ వీసాలు రెడీ చేసుకుంటున్నావు. పక్క వాళ్ళ ఆస్తులు అమ్మే హక్కు నీకెవరు ఇచ్చారని చెప్పేసి అపర్ణ అయితే అడుగుతుందన్నమాట. డాలర్స్గా మార్చడం ఏంటి మామ్ అని చెప్పేసి రాజు అనగానే, నటించి మాకురా, నువ్వు చెప్పకపోతే మాకు తెలియదా ఏంటి? ధాన్యలక్ష్మి రుద్రాణిని మోసం చేస్తే మేమేం కనిపెట్టలేమనుకుంటున్నామా? ఏం రుద్రాణి, మీ ఆస్తినే కదా వాడు డాలర్స్గా మారుస్తున్నాడు అని చెప్పేసి అపర్ణ అయితే అడుగుతుందన్నమాట. మరీ అంత దెప్పి పొడవకు వదినా, ఇందాక నేను అన్న మాటలు పట్టుకుని నన్ను ఇలా మాట్లాడటం ఏం బాగాలేదని చెప్పేసి రుద్రాణి అనగానే, చిచి తప్పు చేసిన వాళ్ళని నిందిస్తున్నాను రుద్రాణి, కొడుకైనా కోడలైనా ఆడపడిచైనా అడిగి తీరాలి కదా అని చెప్పేసి అపర్ణ అయితే అంటుందన్నమాట. నా కొడుకు తప్పు చేశాడని నువ్వు అనుకుంటున్నావు, నీ మనసులో ఉంది నేను అడుగుతున్నాను, నువ్వు చెప్పు రాజు, ఎందుకు చేస్తున్నావు, ఎప్పటి నుంచి చేస్తున్నావు అని చెప్పేసి అపర్ణ అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. నేను చెప్తాను అత్తయ్య గారు, ఇంట్లో చాలా అనుమానాలు వస్తున్నాయని ఇప్పుడే తెలిసిందని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. సీక్రెట్గా డాక్యుమెంట్స్ ఇస్తే అనుమానాలే వస్తాయని చెప్పేసి రుద్రాణి అయితే అంటది. మేము ఫారెన్ పారిపోవాలనుకుంటే ఇంటికి బ్రోకర్ని ఎందుకు రమ్మంటావు, స్వప్నకి ఎందుకు ఇస్తాం? సీక్రెట్గా వెళ్ళాలనుకుంటే వీసాలు వచ్చే వరకు మూడో కంటికి కూడా తెలియకుండా చూసుకుంటాం కదా అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక వెంటనే కావ్య పగలంతా కష్టపడి పనిచేసి వచ్చిన మనిషిని మనసు విరిగేలా చేసి అన్నం కూడా తినకుండా చేస్తున్నా అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. సెంటిమెంట్ డైలాగ్స్ కొట్టి డైవర్ట్ చేయకు, మీరు అమెరికా వెళ్ళాలనుకుంది నిజమా కాదా, ఇప్పుడు ఉన్న పలంగా ఎందుకు వెళ్తున్నారు అని చెప్పేసి రుద్రాణి అయితే అడుగుతుంది. ఆఫీస్ పని మీద వెళ్తున్నా, ఫారెన్ క్లయింట్స్కు మా డిజైన్స్ నచ్చాయి, అమెరికా వచ్చి డెమో ఇవ్వమన్నారు, ఆ కాంట్రాక్ట్ ఓకే అయితే 40 కోట్ల డీల్ వస్తుంది, అందుకే వెళ్తున్నా అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక ధాన్యలక్ష్మి అయితే రుద్రాణిని కోపంగా చూస్తూ ఉంటుంది. ప్రాసెస్ అంతా పూర్తయ్యాక అందరికీ చెప్పాలనుకున్నా, ఈలోపు మీరంతా కలిసి దొంగను పట్టుకునేందుకు చేయాల్సినంత ఇన్వెస్టిగేషన్ మొత్తం చేశారని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. నువ్వు చెప్పేది నిజమేనా అని చెప్పేసి రుద్రాణి అయితే అడుగుతుంది. మాకు కష్టపడడం, రూపాయి రూపాయి కూడబెట్టడం మాత్రమే తెలుసు, ఆస్తుల మీద కన్నేయటం, ఇంటిని ముక్కలు చేయడం మాకు తెలియదు అని చెప్పేసి కావ్య అంటుందన్నమాట. నిజమైతే సంతోషమే, అబద్ధమైతేనే ఆలోచించాలని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటుంది. ఆలోచిస్తూనే ఉండండి అని చెప్పేసి రాజు అయితే తినకుండా అలానే వెళ్ళిపోతాడనమాట. ఇలా మాట్లాడితే ఇంకేం ఆకలి వేస్తుందని చెప్పేసి కావ్య కూడా వెళ్ళిపోతుంది. రెండు మాటలకి ఇలా అలిగి వెళ్ళిపోతే ఎలా అని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. వాళ్ళకు పౌరుషం ఉంది కాబట్టి చేయని తప్పులకు నిందలు వేస్తే చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయారని చెప్పేసి ఇందిరాదేవి కూడా వెళ్ళిపోతుందనమాట. అందరితో మాటలు పడుతూ కూడా ఎలాంటి చలనం లేకుండా బతకడం మీకు మాత్రమే అవుతుందని చెప్పేసి సుభాష్ కూడా వెళ్ళిపోతాడు. ఇక రాహుల్ రుద్రాణితో వాళ్ళు అన్నదానికి ఫీల్ అవుతున్నావా మామ అని చెప్పేసి అడుగుతాడు. చిచి, మీ తాతయ్య నన్ను మెడబెట్టి గెంటాలనుకున్నాడు, అప్పుడే ఫీల్ కాలేదని చెప్పేసి రుద్రాణి అయితే అంటుందన్నమాట. వీళ్ళు ఆస్తులు అమ్మి డాలర్స్గా మార్చారు అనుకున్నాను, కానీ అది కూడా కాదని తేలిపోయింది. మరి ఆ డబ్బంతా ఏం చేస్తున్నారు, ఎక్కడ పెడుతున్నారు, ఏం చేస్తున్నారో అది తెలుసుకోవాలని చెప్పేసి రుద్రాణి అయితే అంటుందన్నమాట.
ఇక తర్వాత రాజ్ కావ్య అయితే వేలం పాటలో వచ్చిన మనీని అయితే కౌంట్ చేస్తూ డబ్బు ఉంటేనే కదా మనిషికి విలువ అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. మీరే చూస్తున్నారు కదా ఉన్నప్పుడు లేనప్పుడు ఎలా ఉన్నారని చెప్పేసి కావ్య అయితే అంటది. ఒక్కోసారి కన్న తల్లి కూడా అనుమానించేలా కూడా చేస్తుంది డబ్బు అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఈరోజు మమ్మీ ఎలా అడిగిందో చూసావు కదా, అంటే మనల్ని అనుమానించిందనే కదా, అది డబ్బు వల్లే కదా అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. అది అనుమానం కాదండి అని చెప్పేసి కావ్యాని కానీ మీ అత్తగారిని వెనకేసుకొస్తున్నా అని చెప్పేసి రాజు అయితే అంటాడు. మీ అమ్మను అర్థం చేసుకోలేకపోతున్నారని చెప్పేసి అంటున్నా, ఆ నలుగురు మిమ్మల్ని తప్పుగా అనుకోకూడదని చెప్పేసి వాళ్ళ మాటను అలా అడిగి మీ నుంచి నిజం చెప్పించారు. వాళ్ళకు మిమ్మల్ని నిలదీసే అవకాశం ఇవ్వొద్దని తన కొడుకుని నిందించడం ఇష్టం లేక అలా చేశారని చెప్పేసి కావ్య అయితే చెప్తుందనమాట. నా గురించి మామ ఇంత ఆలోచించిందని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక తర్వాత రాజ్ కావ్య ఇద్దరు క్యాష్ లెక్క పెట్టడం రాహుల్ దొంగతనంగా అయితే చూస్తాడు. రుద్రానికి వెళ్ళి వాళ్ళ దగ్గర 2 కోట్ల క్యాష్ ఉందని చెప్పేసి చెప్తాడనమాట. వాళ్ళ దగ్గర ఉంటే రెడ్ హ్యాండ్గా పట్టేదని చెప్పేసి ప్లాన్ అయితే చెప్తుంది రుద్రాణి. అంతటితో వాళ్ళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్.